ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు గాను ఏపీ ఎంఎస్ఎంఈ ఆధ్వర్యంలో గాజువాకసమీపం షీలానగర్ లోని ప్రైవేట్ హోటల్లో 2 రోజులు వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా AP MSME development corporation chairman Tammireddy Sivasankararao పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ప్రభుత్వ అనుబంధ మరియు ప్రైవేట్ పారిశ్రామికవేత్తలు తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. తొలి రోజు ఆయా సంస్థలు 20 స్టాల్స్ ను ఏర్పాటు చేశాయి. పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులను ఒకే వేదికపైకి తీసుకురావడం ద్వారా ఉపాధి అవకాశాలను మరింతగా పెంపొందించవచ్చని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమం MSME tool room CITD principal director doctor T Vijay Krishnakanth, deputy director S Venkatakrishna, BEL executive director G Subrahmanyam, BIS director Prem Sanjani Padnala, K Sivarama Prasad, Kamaleswari, CI Sridhar, M Venugopal తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయనా? MSME CITD Central Institute of Tool Design అనేది ఏంటంటే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. ఇది మన ఏపీ ఎంఎస్ఎంఈ కార్పొరేషన్తో కొలాబరేట్ అయ్యి ఈ వరల్డ్ బ్యాంక్ స్కీమ్తో ఏంటంటే ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇది September 2nd, 3rd first program చేస్తున్నాం. ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్ దగ్గర దగ్గర స్టేట్ మొత్తంలో 45 ప్రోగ్రామ్స్ చేయాలి మేము. రీజనల్గా మేము డివైడ్ చేసిన రాయలసీమ కానీ, మన చిత్తూరు కానీ, కోస్టల్ నెల్లూరు కానీ, ప్రకాశం దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు మొత్తం 45 ప్రోగ్రామ్స్ చేయాలి. ఇది మనం ఏంటంటే 2027 March 31 లోపల ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఫినిష్ చేయాలన్నమాట. దీంతో పాటు ఏంటంటే మేము రానున్న రోజుల్లో ఈఎస్డిపి ప్రోగ్రామ్స్ కూడా మన ఎంఎస్ఎంఈ కార్పొరేషన్ కొలాబరేట్ అయ్యి ఈ ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము. ఇవన్నీ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంఎస్ఎంఈస్ ఏవైతే ఉన్నాయో వాటి డెవలప్మెంట్ కోసం చిన్న చిన్న ఔత్సాహిక చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు కానీ, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు కానీ వాళ్ళందరూ ఏంటంటే డెవలప్ కావడానికి ఇలాంటి వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ రెగ్యులర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ అవేర్నెస్ వస్తుంది. మేము మల్టిపుల్ టెక్నికల్ సెషన్స్ క్రియేట్ చేస్తాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మల్టిపుల్ డిఫెన్స్ అకాడమీస్ నుంచి కానీ, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ కానీ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి కూర్చోబెట్టడం వల్ల ఏంటంటే ఇంటరాక్షన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళని కలవడం అనేది జనరల్గా ఏంటంటే సాధ్యం కాని పని అది. ఇలాంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే చిన్న వాళ్ళు కానీ పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి అసలు ఏం మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, మన చుట్టూ ఏం జరుగుతుంది, దీనికి మనం ఏం చేయవచ్చు అని తెలుసుకుని తద్వారా ఏంటంటే మనం తయారు చేసిన కాంపోనెంట్స్ని ఎంఎస్ఎంఈస్కి సపోర్ట్ చేయడం ద్వారా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ఎదుగుదలకు కూడా మనం సహకరించవచ్చు.
ఈ రోజు రేపు ఎంఎస్ఎంఈ టూల్ రూమ్ ఆధ్వర్యంలో ఇక్కడ వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇందులో అనేక రకాలైన అంశాల మీద టెక్నికల్ సెషన్స్ అనేవి జరుగుతున్నాయి. ముందుగా ఈ ఇండస్ట్రీస్ అనేవి ఎట్లా స్టాండర్డ్స్ డెవలప్ చేసుకోవాలనే దాని మీద బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వాళ్ళు ప్రజెంటేషన్ ఇస్తున్నారు. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, వాళ్ళ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అట్లనే మొన్న ఆగస్ట్ 15న ప్రైమ్ మినిస్టర్ గారు చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ అనౌన్స్ చేశారు. ఆ PMVBRY ELI అంటే ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అని చెప్పని అనౌన్స్ చేశారు. దాని మీద పిఎఫ్ఓ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ తో అది కూడా టెక్నికల్ సెషన్ మనం చేస్తాం. అట్లనే ఎంఎస్ఎంఈస్ కి వాళ్ళ యాక్ట్ మీద అవగాహన కల్పించడం కోసం, అట్లనే జిఎస్టీ ఇష్యూస్ ని రిజాల్వ్ చేసుకోవడం కోసం అని చెప్పని ఎంఎస్ఎంఈ యాక్ట్ ప్లస్ జిఎస్టీ దాని మీద కూడా టెక్నికల్ సెషన్ చేస్తాను. అట్లనే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ సర్టిఫికెట్స్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం అని జెడ్ అండ్ జెమ్ సర్టిఫికెట్ మీద కూడా టెక్నికల్ సెషన్ ఇచ్చేస్తాను. వీటిని ఎంఎస్ఎంఈలు అందరూ కూడా ఈవేళ రేపు జరిగే వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
విశాఖపట్నంలో సిగ్నేచర్ హోటల్లో మేము వెండర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఇది 2 రోజుల ప్రోగ్రామ్. మన AP MSME and world bank వారి సౌజన్యంతో మేము కండక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్. ఇది 2 రోజుల ప్రోగ్రామ్. దీని ఉద్దేశం ఏంటంటే బయ్యర్స్, సెల్లర్స్ అంటే కొనుగోలుదారుడు, అమ్మకందారుని ఒక కలిపే వేదిక కింద ఉపయోగపడుతుంది. అంటే ఎవరైతే ఎంఎస్ఎంఈ స్మాల్ యూనిట్స్ ఉన్నారో వాళ్ళు పెద్ద ఉన్న పిఎస్యూలు కానీ సిపిఎస్యూలు కానీ రీచ్ అవ్వలేరు, చేరుకోలేరు వాళ్ళు. వాళ్ళకి బిజినెస్ కావాలి అంటే వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ కింద మన వీడిపి ఉపయోగపడుతుంది. ఈ వీడిపి 2 రోజుల ప్రోగ్రామ్ ఆల్రెడీ ఇనాగ్రేషన్ జరిగింది. ఇనాగ్రేషన్ లో మన శివశంకర్ గారు పాల్గొన్నారు. ఏపీ ఎంఎస్ఎంఈ చైర్మన్ గారు పాల్గొన్నారు. నెక్స్ట్ దాంతోపాటు మనకి ఎన్నో టెక్నికల్ సెషన్స్ ఉన్నాయి. అదేంటంటే ఎంఎస్ఎంఈలకు ఉపయోగపడే టెక్నికల్ సెషన్స్. అది జెమ్ పోర్టల్లో కానీ ఎలా ప్రొక్యూర్మెంట్ చేయాలి, నెక్స్ట్ జెడ్ సర్టిఫికేషన్ దానివల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి, నెక్స్ట్ బిఐఎస్ ఉంది, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ కూడా కొన్ని క్లాసెస్ ఉన్నాయి, వీళ్ళకి ట్రైనింగ్ సెషన్స్ ఉన్నాయి. దానివల్ల ఎంఎస్ఎంఈలకు ఉపయోగం జరుగుతుందని కోరుకున్నాను. ఇది సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకున్నాను. దగ్గర దగ్గర మేము 20 స్టాల్స్ పెట్టాం. దానికి మనతో పాటు బిహెచ్ఈఎల్, హెచ్ఏఎల్ అండ్ బీడీఎల్ అంటే మేజర్ డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్. మన ఉద్దేశం కూడా అదే, డిఫెన్స్ అండ్ ప్రెసిషన్ ఇంజనీరింగ్ గురించి. కాబట్టి డిఫెన్స్ ప్రోడక్ట్స్ పాల్గొన్నారు. కాబట్టి ఎంఎస్ఎంఈలు దీన్ని యూజ్ చేసుకోవాల్సి కోరుకున్నాం. దీనివల్ల వెండర్ రిజిస్ట్రేషన్ ఈజీగా జరుగుద్ది. ఇక్కడికి వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెండర్ రిజిస్ట్రేషన్ లో డైరెక్ట్ గా హెల్ప్ దొరుకుద్ది. మా నుంచి కూడా టెక్నికల్ గా హెల్ప్. Thank you.